మానవాళిని సిగ్గుపడేలా చేసిన ఒక కేసు వెలుగులోకి వచ్చింది. ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో మీరట్ జాతీయ రహదారిపై కదులుతున్న కారులో మైనర్ బాలికపై ముగ్గురు వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. నిందితులు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి స్నేహితులిద్దరినీ కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత బులంద్ షహర్లోని మీరట్ జాతీయ రహదారిపై కదులుతున్న కారులో వారిలో ఒకరిపై ఒకరు సామూహిక అత్యాచారానికి చేశారు. మరో అమ్మాయి నిరసన వ్యక్తం చేసి నిందితుడిని చెంపదెబ్బ కొట్టగా వారు ఆమెను తన్ని కారు నుంచి బయటకు విసిరేశారు. వెనక నుంచి వస్తున్న గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఆ బాలిక నుజ్జునుజ్జయి మృతి చెందింది. దీని తర్వాత జానీ పోలీసులు రోడ్డుపై పడి ఉన్న బాలిక మృతదేహాన్ని ప్రమాదంగా భావించి మార్చురీలో భద్రపరిచారు. చనిపోయిన బాలికను గుర్తించడానికి పోలీసులు ఎలాంటి ప్రయత్నం చేయకపోవడం వారి నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. ఖుర్జాలో సామూహిక అత్యాచారానికి గురైన బాలిక కారు నుంచి దూకిన ప్రాణాలను తను కాపాడుకుంది. దీని తర్వాత బాధితులు నిందితుడిపై పోలీసులకు సమాచారం ఇచ్చింది. మరణించిన బాలిక బీహార్ నివాసి. ఆమె గౌతమ్ బుద్ధ నగర్లోని సూరజ్పూర్ ప్రాంతంలో ఉంటూ అక్కడ ఒక హోటల్లో పనిచేసేది. మరో బాధితులు ప్రతాప్గఢ్ జిల్లాలోని చిల్విలా నివాసి. బాధితురాలు కూడా గౌతమ్ బుద్ధ నగర్లోని సూరజ్పూర్ ప్రాంతంలో ఉంటుంది. మే 6న తేదీన తనకు పరిచయస్తుడైన అమిత్ అనే యువకుడు ఉద్యోగం ఇప్పిస్తానని ఆఫర్ చేశాడని బాధితురాలు పోలీసులకు తెలిపింది. దీంతో అది నిజమని నమ్మి అతనితో వెళ్ళింది. అమిత్ చెప్పిన ప్రదేశానికి ఆ మైనర్ బాలిక తన స్నేహితురాలతో కలిసి చేరుకుంది. అమిత్ ఇద్దరిని కారులో కూర్చోబెట్టాడు. అమిత్ స్నేహితుడు సందీప్ కూడా అతనితో పాటు ఉన్నాడు. దీని తర్వాత అర్ధరాత్రి అమిత్ తన మరొక స్నేహితుడిని కారులో తనతో పాటు తీసుకెళ్లాడు. నిందితులు ముగ్గురు కారులో తనకు బలవంతంగా మద్యం తాగించారని బాధితురాలు తెలిపింది. వారు ఆమెను కొట్టగా సామూహిక అత్యాచారానికి చేశారు. ఆమె స్నేహితురాలు అడ్డుకోవడంతో నిందితులు ఆమెను తన్ని కారు నుంచి బయటకు విసిరేశారు. ఖుర్జాలో నిందితుల బారి నుండి తాను ఎలాగోలా తప్పించుకోగలిగానని బాధితురాలు చెప్పింది. బాలిక ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. నిందితులపై ఖుర్జా పోలీస్ స్టేషన్లో కిడ్నాప్, హత్య, సామూహిక అత్యాచారం సెక్షన్ల కింద కేసు నమోదైంది. చనిపోయిన బాలిక మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. ఆమె ముఖం, నుదుటి, చేతులు, కాళ్లపై 12 గాయాలను గుర్తులు కనిపించాయని వైద్యులు తెలిపారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.